సోషల్ మీడియాలో కొంతమంది చిల్లరగాళ్ళు చేసే పని ఎక్కడికెక్కడికి వెళ్తాయో అర్థం కానటువంటి పరిస్థితి. కొంతమంది పిచ్చోళ్ళని తీసుకొచ్చి ఇంటర్వ్యూలు చేస్తున్నటువంటి పరిస్థితి. వాళ్ళు ఏదైనా బూతులు మాట్లాడితే వాటిని ట్రెండ్ చేసి వీడియోలుగా చేసి వాటికి డీజే పాటలు పెడుతున్నటువంటి పరిస్థితి. ఇంకా ఒక మెట్టెక్కేసి తమన్ లాంటి సంగీత దర్శకులు సినిమాల్లో మహేష్ బాబు స్టార్డమ్ ఉన్నటువంటి ఒక వ్యక్తి సినిమాలో కూడా పాటలు పెట్టినటువంటి పరిస్థితి. సో ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే kumari aunty గురించి netflix లో ఏకంగా ఒక డాక్యుమెంటరీనే చేయబోతున్నారట. ఇది విన్నాక ఏం మాట్లాడాలో అర్థం కానటువంటి పరిస్థితి. ఈ మధ్య కాలంలో ఎవరు ఎందుకు ఫేమస్ అవుతున్నారో అసలు తెలియడం లేదు. ఏదో ఒక చిన్న మాటతో లేదా వీడియోతో వైరల్ అయ్యి ట్రెండింగ్ లోకి రావడం, ఆ తర్వాత సోషల్ మీడియా మరియు మీడియా కవరేజ్ తో ఓవర్ నైట్ స్టార్స్ అయిపోవడం జరుగుతుంది. ఇక వీరికి వచ్చిన ఫేమ్ ని సినిమా స్టార్స్ కూడా ఉపయోగించుకోవడం గమనార్హం. ఇక గత కొన్ని రోజులుగా kumari aunty అనే మహిళ తెగ వైరల్ అవుతున్నారు. ఆంధ్రప్రదేశ్ గుడివాడకు చెందిన ఈ మహిళ మాదాపూర్ దుర్గం చెరువు దగ్గర ఓ స్ట్రీట్ ఫుడ్ స్టాల్ ని ప్రారంభించి భోజనం అందిస్తూ సక్సెస్ఫుల్ గా బిజినెస్ రన్ చేస్తున్నారు. తక్కువ ధరకే కమ్మని భోజనం పెడుతున్న ఈ ఫుడ్ స్టాల్ కి సంబంధించిన ఓ వీడియో వైరల్ గా అవడంతో చాలా మంది జనాలు kumari aunty వద్దకు వెళ్లడం స్టార్ట్ చేశారు. అధిక మంది జనాల తాకిడితో అక్కడ ట్రాఫిక్ అంతరాయం కలగడం, ట్రాఫిక్ పోలీసులు kumari aunty స్టాల్ ని అక్కడి నుంచి తొలగించాలని ఆర్డర్లు ఇవ్వడం జరిగింది. ఇక అక్కడ మొదలైంది అసలు కదా. ఆమెను సపోర్ట్ చేస్తూ ప్రతి ఒక్కరూ సోషల్ మీడియాలో పోస్టులు వేయడం, మీడియా కూడా కవరేజ్ చేయడంతో తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి కూడా స్పందించాడు. ఆమెకు అండగా ఉంటానని చెప్పి ఆమె అక్కడే బిజినెస్ చేసుకునే అవకాశం కల్పించాడు. అంతేకాదు ఆమెను త్వరలో కలుస్తానంటూ కూడా చెప్పుకొచ్చారు. ఇక స్వయంగా ఒక రాష్ట్ర సీఎం kumari aunty గురించి మాట్లాడడంతో చాలా పెద్ద టాపిక్ అయింది. దీంతో ప్రతి ఒక్కరూ ఆమెకు సంబంధించిన ప్రతి విషయం తెలుసుకోవాలని ప్రయత్నిస్తున్నారు. ఇక ఈ ఆసక్తిని గమనించిన కొన్ని యూట్యూబ్ ఛానల్స్ ఆమెపై కొన్ని ఎపిసోడ్స్ కూడా చిత్రీకరిస్తున్నారు. ఇప్పుడు బిగ్గెస్ట్ ఓటీటీ సంస్థ netflix కూడా kumari aunty లైఫ్ గురించి 3 ఎపిసోడ్ల documentary ప్లాన్ చేస్తున్నారట. ప్రస్తుతం ఈ వార్త సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. మరి దీనిలో ఎంతవరకు నిజం ఉందో తెలియాలి.